హాయ్, హలో, నమస్తే. Welcome to Tea For All YouTube channel. మనం ఈరోజు పుదీనా టీ ఎలా చేసుకోవాలో సింపుల్గా చెప్తాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మిరియాలు, టీ పొడి, పుదీనా, కొంచెం అల్లం, షుగర్, పాలు అండి. స్టవ్ ముట్టించుకొని ముందుగా దాని మీద ఒక టీ ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం పాలు వేసుకొని కొంచెం దాంట్లో మరిగాక కొంచెం షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ యాడ్ చేసుకునే వాళ్ళు షుగర్ యాడ్ చేసుకోవచ్చు, బెల్లం యాడ్ చేసుకునే వాళ్ళు బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. అది ముందు మిక్స్ చేసి దాని తర్వాత కొంచెం మిరియాల పొడి దాంట్లో యాడ్ చేసుకోవాలి. పాలల్లోనే గుర్తుపెట్టుకోండి, పాలల్లో మిరియాల పొడి యాడ్ చేసుకోవాలి. దాన్ని కొంచెం కలిపి బాగా కొంచెం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాంట్లోనే కొంచెం టీ పొడి యాడ్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, పాలు, మిరియాలు, టీ పొడి యాడ్ చేసుకొని బాగా కొన్ని మిశ్రమాన్ని మిక్స్ చేసుకోవాలి. టీ మరుగుతుండగా దాంట్లో కొంచెం అల్లం ముక్క తీసుకొని దాన్ని మనం క్రష్ చేసుకొని టీ మరిగిన దాంట్లో అల్లం కూడా యాడ్ చేసుకొని కొంచెం మరిగించుకోవాలి. మరిగించుకొని టీ రెడీ అయ్యిందని మనకు తెలుస్తుంది కలర్ వచ్చిన తర్వాత. దాంట్లోనే టీ చివరాఖరిలో పుదీనా యాడ్ చేసుకొని కాసేపు మరగనివ్వాలి. కాసేపు మరిగిన తర్వాత ఇంకా పుదీనా టీ రెడీ అయినట్టేనండి. పుదీనా లాస్ట్లో వేసుకోవాలి. ఫిల్టర్ చేసుకొని తాగటమే. చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి ఇంట్లో.